చిల్లంచెల్ర గ్రామ పంచాయతీ sarpanch అభ్యర్థిగా గ్రామ ప్రజలందరూ బలపరిచిన శ్రీ కొంపెల్లి మల్లన్న గారికి ఓటేద్దాం. మన గ్రామ సర్పంచ్గా అత్యంత భారీ మెజార్టీతో గెలిపిద్దాం. చిల్లంచెల్ర గడ్డ మీద కొంపెల్లి మల్లన్న, కొంపెల్లి మల్లన్న, నీకోసం జనమంతా కదులుతున్నరన్నా, కదులుతున్నరన్నా. చిల్లంచెల్ర గ్రామానికి వెలుగువు నీవన్నా, వెలుగువు నీవన్నా. ఊరందరి బాగు కయ్యి వచ్చిన మల్లన్న, కదిలెను మల్లన్న. చిల్లంచెల్ర కోరుతున్నదే కొంపెల్లి మల్లన్న గెలవాలని, ప్రజలంతా కదులుతున్నరే కొంపెల్లి మల్లన్న రావాలని. కొంపెల్లి మల్లన్నది గెలుపంటూ చాటినారే అన్న నీకు దిగులెందుకే, చిల్లం చెల్రలో ఎగిరే జెండా నీదే. మల్లేషన్న బాధెందుకే, మన గడ్డ మీద సర్పంచివి నువ్వవుతావే. అన్న నీకు దిగులెందుకే, చిల్లం చెల్రలో ఎగిరే జెండా నీదే. మల్లేషన్న బాధెందుకే, మన గడ్డ మీద సర్పంచువి నువ్వవుతావే. మారలేదు ఎప్పుడు నీ మనసు నాడు నేడు, విడువలేదు ఎప్పుడు నిన్ను నమ్మినోళ్ల తోడు. అర్ధరాత్రిరైనా ఏ ఆపదొచ్చినన్నా మా వెనకే ఉంటావు, మా తోడు నీడవైతవు. దానములో కర్ణుడివన్నా మా మల్లన్న, దండి గుండె నీదేనన్నా. ఆకలైతే కడుపు చూస్తవే మా మల్లన్న, భుజం దట్టి భరోసిస్తవే. పట్టిన పంతం నీ గెలుపే తథ్యం, నీ వెనకే ఉన్నమన్న నీ గెలుపే సాధ్యమన్నా. అన్న నీకు దిగులెందుకే, చిల్లం చెల్రలో ఎగిరే జెండా నీదే. మల్లేషన్న బాధెందుకే, మన గడ్డ మీద సర్పంచివి నువ్వవుతావే. అన్న నీకు దిగులెందుకే, చిల్లం చెల్రలో ఎగిరే జెండా నీదే. మల్లేషన్న బాధెందుకే, మన గడ్డ మీద సర్పంచువి నువ్వవుతావే.
ఎన్ని బాధలున్నా నీకెంత కష్టమున్నా చింతలెన్ని ఉన్నా నీవు ధైర్యమిస్తావన్నా. వెన్నలాంటి మనసు అది ఎరుగదెప్పుడు అలుపు, పగలు రాత్రి తేడలేక పనిచేసుడే వంతు. మాట ఇస్తే తప్పనోడివే మా మల్లన్న, మడమ తిప్పి ఎరగనోడివే. గడప తొక్కితే సాలంట మా మల్లన్న, నీ వాకిలి తెరుస్తావంట. మా గుండెల్లో కొలువయ్యుంటావు, చిల్లంచెర్ల గడ్డ మీద నీ జెండా ఎగరేస్తావు. అన్న నీకు దిగులెందుకే, చిల్లంచెర్లలో ఎగిరే జెండా నీదే. మల్లేశన్న బాధెందుకే, మన గడ్డ మీద సర్పంచివి నువ్వవుతావే. అన్న నీకు దిగులెందుకే, చిల్లంచెర్లలో ఎగిరే జెండా నీదే. మల్లేశన్న బాధెందుకే, మన గడ్డ మీద సర్పంచివి నువ్వవుతావే. మల్లేశన్న బాధెందుకే, మన గడ్డ మీద సర్పంచివి నువ్వవుతావే. గెలిపిద్దాం గెలిపిద్దాం కొంపెల్లి మల్లన్ననే గెలిపిద్దాం. గెలిపిద్దాం గెలిపిద్దాం కొంపెల్లి మల్లన్ననే గెలిపిద్దాం. ఓటేద్దాం ఓటేద్దాం కొంపెల్లి మల్లన్నకే ఓటేద్దాం. ఓటేద్దాం ఓటేద్దాం కొంపెల్లి మల్లన్నకే ఓటేద్దాం. కొంపెల్లి మల్లన్ననే గెలిపిద్దాం, చిల్లంచెర్ల అభివృద్ధి సాధిద్దాం. కొంపెల్లి మల్లన్ననే గెలిపిద్దాం, చిల్లంచెర్ల అభివృద్ధిని సాధిద్దాం.